ఢిల్లీ రాజ్ఘాట్ దగ్గర మోదీ నివాళి, మహాత్మా గాంధీకి నివాళులర్పించిన ప్రధాని. ఇవాళ ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం. మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్న మోదీ. మోదీ ప్రమాణ స్వీకారం నేపథ్యంలో ఢిల్లీలో హై అలర్ట్. రెండు వేల ఐదు వందల మంది పోలీసులు సహా పారామిలిటరీ బలగాల పహారా. మూడోసారి ప్రధానిగా మోదీ తొలి విదేశీ పర్యటన ఖరారు. జూన్ పదమూడు నుంచి పదిహేను వరకు ఇటలీ పర్యటించనున్న నరేంద్ర మోదీ. ఈ నెల పన్నెండున chandrababu ప్రమాణ స్వీకారం. ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రమాణం చేస్తారన్న tdp. కేంద్ర మంత్రివర్గ కూర్పుపై కొనసాగుతోన్న కసరత్తు. tdp, జేడీయూలకు ప్రాధాన్యం కలిగిన శాఖలు దక్కే ఛాన్స్. నీట్ పరీక్షలో అక్రమాలు జరిగాయని ఆరోపణలు. ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేసిన కేంద్ర విద్యాశాఖ. తెలంగాణలో కాసేపట్లో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష. అభ్యర్థులు అరగంట ముందు పరీక్ష కేంద్రానికి చేరుకోవాలని నిబంధన. ఫిల్మ్ సిటీలో రామోజీరావు అంత్యక్రియలు అధికారిక లాంఛనాలతో నిర్వహిస్తోన్న తెలంగాణ ప్రభుత్వం. ఏపీలో ఇద్దరు ఐపీఎస్ అధికారులపై బదిలీ వేటు. C I D chief Sanjay, vigilance I G Kolli Raghurama Reddy బదిలీ. ఏపీలో భారీ వర్షాలు పడే అవకాశం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించిన వాతావరణ శాఖ. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేప ప్రసాదం పంపిణీ. భారీగా తరలివస్తోన్న ప్రజలు. పట్టభద్రుల బై ఎలక్షన్లో మల్లన్న విజయం. నేడు అధికారికంగా ప్రకటించనున్న ఎలక్షన్ కమిషన్. పార్వతీ బ్యారేజీని పరిశీలించిన జస్టిస్ పినాకి చంద్రఘోష్. బ్యారేజ్ వద్ద మరమ్మతులను పరిశీలించిన జస్టిస్ పినాకి. లోక్సభ ప్రతిపక్ష నేతగా రాహుల్ పేరు ప్రస్తావన. ప్రతిపక్ష నేత బాధ్యతలు అందుకోవాలన్న సిడబ్ల్యూసీ. కేంద్రంలో బీజేపీ అప్రజాస్వామికంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తోంది. భవిష్యత్తులో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని మమత ధీమా. కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ చైర్పర్సన్ గా సోనియా గాంధీ. సోనియాను ఏకగ్రీవంగా ఎన్నుకున్న కాంగ్రెస్ ఎంపీలు. ఆసుపత్రిలో చేరిన బ్రిటన్ రాజు. పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతోన్న చార్లెస్.
ఎర్త్రైజ్ ఫోటో తీసిన నాసా వ్యోమగామి దుర్మరణం. విమాన ప్రమాదంలో మృతి చెందిన విలియం ఆండర్స్. డెన్మార్క్ ప్రధాని మెటే ఫ్రెడిక్సన్ పై దాడి. దుండగుణ్ణి కస్టడీలోకి తీసుకున్న భద్రతా సిబ్బంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ లో ఇవాళ భారత్ వర్సెస్ పాకిస్తాన్. న్యూయార్క్ వేదికగా రాత్రి ఎనిమిది గంటలకు బిగ్ ఫైట్. తిరుమలలో కొనసాగుతోన్న భక్తుల రద్దీ. శ్రీవారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం.